Game changer movie censor talk ఏంటో చూద్దాం. అంటే ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్స్, శంకర్ కొంతమంది అయితే ఈ సినిమాని అయితే చూసిరు. వాళ్ళ టాకే ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఫస్ట్ హాఫ్ అయితే ఓకే ఓకే అనిపించింది, సెకండ్ హాఫ్ కూడా బిలో యావరేజ్, కానీ క్లైమాక్స్లో రామ్ చరణ్ పర్ఫార్మెన్స్ అదిరిపోయిందంట. ఓవరాల్గా చూసుకున్న game changer cinema above average cinema అంట. అందుకోసం వాళ్ళకు కూడా ఈ సినిమా అయితే బీభత్సంగా అయితే నచ్చలేదని టాక్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. చూడాలి బుక్స్ ఆఫ్ దగ్గర ఎలా పర్ఫామ్ చేస్తుందో. ఈ సినిమాకి బిలో యావరేజ్ టాక్ వచ్చిన సంక్రాంతి అడ్వాంటేజ్ తీసుకొని పక్కా చెప్తున్నా కదా హిట్ అవుతుంది. ఒక నాలుగు వందల కోట్ల గ్రాస్ అయితే కొట్టే కెపాసిటీ ఈ సినిమాకి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలా సెన్సర్ టాక్ అయితే చాలా average to below average talk అయితే చెప్పడం అయితే జరిగింది. అందుకోసం ట్రైలర్ కూడా ఆ రోజు ముందే వచ్చేస్తుంది. ట్రైలర్ కూడా బీభత్సంగా అయితే కట్ చేయలేని క్లారిటీగా అర్థమవుతుంది. చూడాలి సంక్రాంతికి ఇలా అడ్వాంటేజ్ చేసుకొని హిట్ అవుతుందో. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, తనకి గ్లోబల్ స్టార్ అనే పేరు వచ్చింది, దానికి న్యాయం చేస్తాడా లేదా మన రామ్ చరణ్ గారు చూద్దాం. కానీ తమిళనాడులో ఈ సినిమాకి అయితే తక్కువ బిజినెస్ జరుగుతుంది. ఇప్పటివరకు అయితే హైయెస్ట్ బిజినెస్ జరుపుకున్న సినిమా వచ్చేసరికి పుష్ప టూ యాభై రెండు కోట్ల బిజినెస్ అయితే జరుపుకుంది. కానీ ఈ సినిమాకి కేవలం పదిహేను కోట్లు మాటల మాత్రమే బిజినెస్ అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఒక తమిళ్ సినిమా డైరెక్షన్ నుండి కూడా అంత తక్కువ బిజినెస్ జరగడం అయితే ఇది మొట్టమొదటిసారి అని చెప్పుకోవచ్చు. అలా ప్రతి దగ్గర బిజినెస్ కూడా చాలా తక్కువ జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు వీళ్ళిద్దరు గెస్ట్గా వచ్చిన రిలీజ్ ఈవెంట్కి, ట్రైలర్ ఈవెంట్కి గేమ్ చేంజర్ సినిమాకి అయితే ఎవరు కాపాడలేరు. మెగా ఫ్యాన్స్ మహా అయితే ఈ సినిమాకు ఉంది మన తెలుగు స్టేట్లో మాత్రమే హైప్. మీరేమనుకుంటున్నారు ఈ సినిమా గురించి?